హాయ్ అండి, welcome back to Padma channel. ఈరోజు మన వీడియోలో మీకు ఆల్రెడీ టైటిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, ఆయిల్ లేకుండా చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అసలు చికెన్ అంటేనే ఆయిల్ ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ ఉంటుంది అనుకుంటుంటారు. కానీ ఈరోజు అయితే మన వీడియోలో ఆయిల్ లేకుండా టేస్టీ చికెన్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ముందుగా చికెన్ని ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మనం క్లీన్ చేసుకున్న చికెన్ని ఒక ప్యాన్ తీసుకొని అందులో వేసుకోవాలి. అది కూడా ఆయిల్ లేకుండా వేసుకోవాలండి, జస్ట్ ఓన్లీ ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో కాస్త పసుపు వేసుకోవాలండి, ఉప్పు కూడా వేసుకోవాలి, మీ రుచికి తగినంత వేసుకోండి. కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే అల్లం, వెల్లుల్లి, రెండు మిరియాలు, రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క మిక్సీ చేసుకొని వేసుకోవాలండి. మీరు స్పైసీనెస్ కావాలంటే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. అంతా బాగా కలిపి మూత పెట్టేసి గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూసారా, మనం వాటర్ వేయకపోయినా చికెన్లోని వాటర్తోనే చికెన్ అయితే మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము గ్రేవీ కోసం ఇందులో పెరుగు వేసుకుందామండి. పెరుగు వేసుకొని ఇందులోనే కారం వేసుకోవాలండి. కారం మీ రుచికి తగినంత వేసుకోండి. అంతా బాగా కలిపి కారం పచ్చివాసన పోయే వరకు చికెన్ అయితే ఉడికించుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతేనండి, మనకు కావాల్సిన ఆయిల్లెస్ చికెన్ రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు ఇలా. మీకు గ్రేవీ కావాలంటే కాస్త వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు, కారం, మసాలాలు కూడా యాడ్ చేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి, టేస్టీగా ఉంటుంది. ఇంకా మీలో ఎవరికైనా లేదు మేము ఆయిల్ వేసుకుంటాం కంపల్సరీ అనుకునే వాళ్ళైతే ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు వేరొక ప్యాన్లో చికెన్కి కావాల్సిన పోపు పెట్టేసుకుందామండి.
ఇప్పుడు వేరొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులోనే కట్ చేసిన ఉల్లిపాయ వేసుకోండి, రెండు లవంగాలు వేసుకోండి, దాల్చిన చెక్క వేసుకోండి, రెండు పచ్చిమిర్చి వేసుకోండి, కాస్త కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ని ఇందులో వేసి కలుపుకోవాలి.
అంతేనండి, ఆయిల్ కంపల్సరీ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా రెడీ చేసుకోవచ్చు చికెన్ని. మీ టేస్ట్ని బట్టి ఆయిల్ కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వీడియోలో కాస్త తక్కువ వేసి చూపించాను. మీరు ఎలా కావాలంటే అలా వేసి వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారుగా ఆయిల్లెస్ చికెన్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
అంతేనండి, మనకు కావాల్సిన చికెన్ రెడీ అయిపోయింది. మీకు కాస్త గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కాస్త వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవచ్చు.